Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో చెప్పారు. అది కావు నాయన, టీఆర్ఎస్ రజతోత్సవ సభలు అంటే బెటర్ అని నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలా వీడియోల్లో చెప్తూ వచ్చాను. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ 2001 ఏప్రిల్ 27న ఏర్పడింది కనుక 2025 ఏప్రిల్ 27 నాటికి 24 ఇయర్స్ కంప్లీషన్ చేసుకొని 25th ఇయర్లోకి ఎంటర్ అవుతుంది కనుక ఇది టీఆర్ఎస్ రజతోత్సవ సభలు అని చెప్పితే మనల్ని ఖండించే వాళ్ళు చాలామంది ఉన్నారు, మనల్ని ద్రోహులు అనేవాళ్ళు కూడా ఉన్నారు, అది పక్కన పెడదాం. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలు పెట్టారు. అయితే తెలంగాణ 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 అంటూ మాట్లాడే KCR ఆ సభల్లో ఎక్కడ కూడా జయశంకర్ సార్ ఫోటోలు ఎందుకు పెట్టలేదు? ఆయన ఫోటోల్ని ఎందుకు ప్రదర్శించలేదు? ఆయన ఫోటో పెట్టే స్థలమే దొరకలేదా? ఎక్కడ చూసినా అంటే బహిరంగ సభా వేదిక పైన కానీ బయట కానీ ఫ్లెక్సీల్లో పోస్టర్లలో ఎక్కడ చూసినా KCR అండ్ కేటీఆర్, నో బడి, వాళ్ళిద్దరే. అంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి అసలు మొత్తంగా దానికి సిద్ధాంతాన్ని ఇచ్చింది ఎవరు అంటే జయశంకర్ సార్. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం, పచ్చి నిజం ఇది. నాకు తెలుసు కనుక చెప్తున్నాను, నేను చాలా గట్టిగా చెప్పగలను బలంగా. Professor Jayashankar sir TRS party ఆవిర్భావానికి మూలస్తంభం. జయశంకర్ సారు కనుక KCR పైన, అప్పుడు KCR ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. సో డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు ఆయనకు మంత్రి పదవి రాలేదన్న అసంతృప్తి ఓవైపు ఉన్న కాలంలో తెలంగాణ అనే ఉద్యమం అప్పటికే 96, 95 నుంచి వరంగల్ ఆ ప్రాంతాల నుంచి ఒక రకమైన వాతావరణం ఉన్నప్పుడు దాన్ని పొలిటికల్గా ఒక లీడర్ ఉంటే బెటర్ అని అనుకున్నప్పుడు తెలంగాణ అనే ఆకాంక్ష వైపు KCR మొగ్గు చూపుతున్నప్పుడు ఆయనకు రాజకీయ నాయకత్వం అప్పగించాలి అని జయశంకర్ సార్ అనుకున్నప్పుడు KCR ను కలిసి అసలు తెలంగాణ ఆకాంక్ష ఏమిటి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారు, ఇది 6 దశాబ్దాల డిమాండ్గా ఎందుకు ఇప్పటికీ రగులుతూ వస్తుంది అని బాగా ఆయనకు నూరి పోసింది ఎవరంటే జయశంకర్ సార్. ఆయనకు ఒక సిద్ధాంతాన్ని చెప్పి దీని ప్రకారం మనం ఒక కార్యాచరణ పెట్టుకొని వెళ్ళాలి, ఒక రాజకీయ పార్టీగా ఏర్పడి దాన్ని ఒక రాజకీయ సమర్థ రాజకీయ నాయకత్వాన్ని అందిస్తే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పింది జయశంకర్ సార్. అటువంటి జయశంకర్ సార్ ఫోటో లేకుండా చేసి పారేసి రజతోత్సవ వేడుకలు చేసుకొని ఆ వేడుకల్లో మళ్ళీ తెలంగాణ గురించి పదే పదే KCR మాట్లాడడం అంటే అంతకంటే హాస్యాస్పదమైన విషయం ఇంకొకటి లేదు. ఎందుకంటే ఈ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి సిద్ధాంతకర్త ఎవరు అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని ఏ ఊళ్ళో ఎవరిని అడిగినా చెప్తారు. తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి మహబూబ్నగర్ వరకు, లేకుంటే మహబూబ్నగర్ నుంచి భద్రాచలం దాకా ఎవరిని అడిగినా చెప్తారు. కానీ KCR ఒప్పుకోడు. KCR ఏమనుకుంటాడంటే ఆయన ఈ పార్టీకి నేనే సిద్ధాంతకర్తను, లేదా ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఏర్పడాలో దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ తయారు చేసింది నేనే కనుక కర్త కర్మ క్రియ నేనే కనుక మొత్తం నేనే, సర్వంతర్యామి నేనే అనేది KCR ఆలోచన. బహుశా ఆ కారణంగానే, ఎందుకంటే నాకు బాగా తెలుసు ఏంటంటే KCR నిర్వహించే ఏ సభలోనైనా సరే సభా వేదిక పైన ఎవరెవరు కూర్చోవాలి దగ్గర నుంచి ఆ వెనుక స్క్రీన్ వెనుక ఏదైతే ఆ బోర్డు ఉంటుందో, I mean whatever ఆ సభ పేరు, దీనికి రజతోత్సవ సభ అని పెట్టారు, బాగానే ఉంది. సో ఆ బోర్డు పక్కన ఆ పేరు పక్కన ఎవరి ఫోటోలు ఉండాలి ఏమిటది పక్కాగా కేసీఆరే చెప్తాడు. ఆయన కేసీఆరే చెప్తాడు, మరెవరు చెప్పరు. KCR అంత మెటిక్యులస్గా ప్లాన్ చేస్తాడు ఆయన. అందువల్ల KCR దీంట్లో జయశంకర్ సార్ ఫోటో లేకుండా చేసి పారేశాడు. సరే, హరీష్ రావు లేదు, ఇంకొకరి లేదు, ఇంకొకరు లేదు అంటే అది వేరే పొలిటికల్ యాంగిల్, ఓకే డిస్కస్ చేయొచ్చు. బట్ ఇక్కడ జయశంకర్ సార్ ఫోటోని ఎత్తి పారేశారంటే సో జయశంకర్ సార్ను వాళ్ళు మర్చిపోదలుచుకున్నారు. అట్లాగే మొత్తం తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన వ్యవహారాన్ని మర్చిపోదలుచుకున్నారు. ఎందుకంటే ఫక్తు రాజకీయ పార్టీ మాది అని KCR ప్రకటించిన నాడే దీనికి బీజం పడింది. ఇంకా ఆ తర్వాత ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎవరు ఎన్ని విధాలుగా విమర్శలు చేసినా దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. Thank you very much.